హృదయాల్లో దేవుడు ఫలింపజేయును గాక. మరొక ప్రశ్నను మనం ఆలోచన చేస్తే ఈ ప్రశ్న తప్పక అందరూ కూడా గ్రహించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఎందుకనంటే దాని వివరణ మరి మీకు తెలుసో తెలియకో మీరు పొరపాటు పడ్డారేమో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అదేంటనంటే విచిత్రమైనటువంటి పేర్లు బైబిల్ గ్రంథంలో నుంచి తీసుకొని తమ సంఘాలకు వాటిని పేర్లుగా పెట్టుకుంటున్నారు. అవి చాలా విచిత్రంగా అనిపిస్తాయి. మీరు గనక అలాంటి ఒక సంఘంలో ఉంటే గనక దయచేసి ఆలోచించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాము. మరి మొదటిగా రమేష్ బ్రదరు,
చాలా మంచి ప్రశ్న అండి. చాలా చిత్ర విచిత్రమైనటువంటి పేర్లతో ఇవాళ సంఘం పిలువబడతా ఉన్నది. మనం చూస్తూ ఉన్నాం సమాజంలో. మరి వారికి అవగాహన లోపమో, మరి తెలియని తనంతో వారు అలా పెట్టుకుంటా ఉన్నారు, అర్థం కావట్లేదు. కానీ మరి ఆ సంఘాలకు ఉన్నటువంటి పేరు, రాళ్ళ పేర్లు పెడతా ఉన్నారు, నగరాల పేర్లు పెడతా ఉన్నారు, సముద్రాల పేర్లు పెడతా ఉన్నారు, పర్వతాల పేర్లు పెడతా ఉన్నారు. నిర్జీవము లేనటువంటి పేర్లన్నీ తీసుకొని వచ్చి సజీవంగా ఉన్నటువంటి సంఘానికి ఆపాదిస్తూ ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళ కనబడతా ఉందండి. జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని వ్యతిరేక భావంతో కాకుండా లేఖనాలను పరిశీలించి పరిశోధించి దీన్ని అవగాహన తెచ్చుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాం. విచిత్రంగా కనబడతా ఉన్నాయండి పేర్లు, నాకు నవ్వొస్తూ ఉన్నది. దయచేసి ఎవరిని అది చేసే విషయం కాదు. మనం చూస్తూ ఉన్నాం శృంగార దేవాలయం అనేటువంటి ఒక సందర్భం మనకు కనబడతా ఉంటుందండి. జాగ్రత్తగా ఆలోచించండి ప్రియులారా. దీన్ని గురించి మనం ఆలోచిస్తే అది ఎక్కడికి వెళ్తూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అదే రీతిగా ఫుల్ గాస్పల్ చర్చ్ అని, కర్మేల్ చర్చ్ అని, కల్వరి చర్చ్ అని ఎవరికి ఇష్టానుసారమైనటువంటి రీతిలో వాటి అర్థాలు కనీసం వారికి తెలుసో తెలియదో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఇవాళ సంఘానికి వాళ్ళు పేర్లు పెడతా ఉన్నటువంటి విచిత్రమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి అందరూ కూడా దీన్ని ఆలోచించవలసింది. ఒకటే ఒక సంఘము, ఆ సంఘానికి పరిశుద్ధ గ్రంథము కొత్త నిబంధన ఇచ్చినటువంటి పేరు క్రీస్తు సంఘము. ఆ సంఘంతో మాత్రమే, ఆ పేరుతో మాత్రమే సంఘం పిలువబడాలి. Thank you అండి, thank you very much. ఇంకా మిగతా పేర్లను మరి సహోదరులు చాలా ఉన్నాయి, మరి వారు కూడా సూచిస్తారు, మనకు తెలియపరుస్తారు.
సహోదరులు మధు బ్రదర్.
సోదరులారు, ఈరోజు చాలామంది ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు పెడుతున్నారండి. మరి బైబిల్లో ఒక సంఘమే ఉంది. ఉదాహరణకి కల్వరి చర్చ్ అని పెట్టారు. కల్వరి చర్చ్ అంటే, చర్చ్ అంటే తెలుగులో ఏంటండి? సంఘము. కల్వరి కల్వరి అంటే అర్థం ఏంటి? చాలామంది తెలియక బిల్డింగులు బిల్డింగులకి ఇక్కడ పది లక్షల మంది వస్తారు, ఇరవై లక్షల మంది వస్తారు, కోటి మంది వస్తారని చెప్పి కల్వరి అని పెట్టుకున్నారు సార్. అసలు బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. కల్వరి అని అంటే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం. కల్వరి చర్చ్ అనే పదానికి వారు కపాలమనబడిన, ఏంటంటే లోక ఇరవై మూడు ముప్పై మూడు, వారు కపాలమనబడిన అన్న దగ్గర నెంబర్ వన్ ఉంది కదా సార్. కింద ఫుట్ నోట్లు ఏముంది చూడండి, కల్వరి. ఇప్పుడు కల్వరి అంటే ఏంటి? కపాలము లేదా పుర్రె. కల్వరి చర్చ్ అంటే పుర్రె సంఘము. ఇప్పుడు చాలామంది కల్వరి చర్చికి వెళ్తున్నారు అనుకుందాం ఉదాహరణకి. అంటే ఎక్కడికి వెళ్తున్నారు? పుర్రె సంఘం అంటే ఏంటి? పుర్రె అంటే ఏంటి? జీవము లేనిది, మృతి చెందింది. మరి దయచేసి చూస్తున్న మీరు, వింటున్న మీరు అందరూ దయచేసి గమనించాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. సో సచిన్ అన్న మన్నా చర్చ్ గురించి.
మరొక సంఘాన్ని గురించి నేను చూద్దామండి. నిర్గమకాండం పదహారవ అధ్యాయం పదిహేనవ వచనం ఇందాక మనం చదువుకున్నామండి. మరి ఇదేమి అనేటువంటి మాటని మనకు అక్కడ అర్థాన్ని చూస్తాము. మరి మన్నా చర్చ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా వారు ఎక్కడికి వెళ్తున్నారో వారికి తెలియదు. అంటే ఒక డెస్టినేషన్ లేని చోటుకి వెళ్తున్నారంటే అర్థం అనమాట. ఇదేమి సంఘము అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇక లైవ్ని వీక్షిస్తున్న వారందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఏ పేరు ఉన్నది బైబిల్లో కరెక్ట్గా వాస్తవంగా ఏ పేరు పెట్టుకోవాలనే విషయాన్ని ఆలోచించి అలా మీరు సరి చేసుకోవాల్సిందని మిమ్మల్ని ప్రేమతో కోరుతున్నాను. Thank you.
చాలా మంచి క్వశ్చన్ అండి. నేడు విచిత్రముగా పిలువబడుచున్నటువంటి కొన్ని సంఘముల పేర్లు, వాటిని చెప్పబోయే ముందు ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తాను. సహోదరులు డేవిడ్ నేను రెండు వేల తొమ్మిది రెండు వేల పది ప్రాంతంలో కాకినాడలో మేము ట్రైనింగ్ చేసేవాళ్ళం. మేము కాకినాడలో ట్రైనింగ్ చేసేటువంటి రోజుల్లో ఈ బైబిల్ సిద్ధాంతాల గురించి బోధించేటప్పుడు మాకు అక్కడ ఉపాధ్యాయులు దాదాపుగా నేడు మూడు వేల మత శాఖలు ఉన్నాయని చెప్పారు ఆ రోజుల్లో. కానీ ఈ రోజుకు మనం ఆలోచన చేస్తే అవి దాదాపు పదివేలు దాటిపోయింది. అంటే పరిశుద్ధ గ్రంథం సంఘం ఒకటే అనేటువంటి విషయాన్ని చెప్తుంటే మనుషులు మాత్రం ఎన్ని రకాల వాళ్ళకి నచ్చినటువంటి పేర్లు పెట్టుకుంటున్నారు. వాటిలో ఒక పేరును మనం ఆలోచన చేస్తే పెంతుకోస్తు దినమున సంఘం ప్రారంభమైతే పెంతుకోస్తు చర్చ్ అని పెట్టుకున్నారు. పెంతుకోస్తు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే యాభైవ రోజు అని, యాభైవ దినం అని. కాబట్టి ఇలాంటి అర్థం పర్థం లేనటువంటి పేర్లు సంఘానికి పెట్టుకొని రోజు ముందుకు కొనసాగుతున్నారు. చాలా పేర్లు ఉన్నాయి, జీవన జ్యోతి చర్చ్ అని, బేతేల్ చర్చ్ అని, కర్మేల్ చర్చ్ అని, లేకుంటే మనుషులు పెట్టుకున్నటువంటి పేర్లు, లూథరన్ చర్చ్ అని, హోసన్న చర్చ్ అని, ఇలా రకరకాలైనటువంటి పేర్లు విచిత్రంగా పెట్టుకొని ఈరోజు సంఘములుగా ముందు కొనసాగుతున్నారు.
సహోదరులు వీరబాబు గారు తమ అభిప్రాయాన్ని పంచుకుంటారు.
సహోదరులు చెప్పినట్టుగా లోకంలో చాలా సంఘాలు ఉన్నాయి, కానీ ఆ సంఘాలన్నీ కూడా ఆయా పెద్దలను బట్టి నిర్ణయించబడినాయి. కానీ క్రీస్తు సంఘం అనేది క్రీస్తుతో నిర్ణయించబడింది. ఆయనే బండై ఉన్నాడు, శిరసై ఉన్నాడు, మూలమై ఉన్నాడు. కానీ అది గ్రహించలేనటువంటి చాలామంది, బైబిల్ పరిజ్ఞానం కూడా లేనటువంటి చాలామంది నూతన నిబంధన ఈ యొక్క పరిశుద్ధ లేఖనాలను పరిశీలించకుండా వారి ఇష్టానుసారమైనటువంటి పేర్లు పెట్టబడుతున్నారు. నేను కూడా ఒక రెఫ రిఫరెన్స్ చెప్పి ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై రెండు చూసుకుంటే, ఎవడైనను ప్రభువుని ప్రేమింపుకుంటే వాడు శపింపబడును గాక, ప్రభు వచ్చు వచ్చుచున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును. ఇక్కడ ఏమన్నా ప్రభు వచ్చుచున్నాడు మాట ఇక్కడ పుట్టినోట్లో చూస్తే మరణాత, ఏంటంటే మరణాత అని ఉన్నది. దానికి అర్థం పరమార్థం లేనటువంటి పరిస్థితులు ఉన్నారండి. దాని అర్థం తెలీదు, ఏమీ తెలీదు. వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి సంఘాన్ని పెట్టుకుని ప్రజల్ని చాలా మోసం చేస్తున్నారు. నిజమైనటువంటి సంఘాన్ని బయలుపరచలేకుండా ఉన్నారు. వారందరూ కూడా అబద్ధ ప్రవక్తలుగా ఉన్నారు. కాబట్టి గ్రహించవలసిందిగా ప్రేమతో కోరుచున్నామండి. వందనాలు.
చాలా సంతోషం సహోదరులు. మరి విచిత్రంగా పిలువబడుతున్నటువంటి కొన్ని సంఘాల పేర్లు కొన్ని మాత్రమే కాదు, మేము ఏడుగురం కాబట్టి ఏడు చెప్పాం. మేము డెబ్బై మంది ఉంటే డెబ్బై చెప్పేవాళ్ళం, పదివేల మంది ఉంటే పదివేలు కూడా చెప్పేవాళ్ళం. అలాంటి పరిస్థితి ఈరోజు మత శాఖల్లో కొనసాగుతూ ఉన్నది కనుక మరి ప్రాముఖ్యంగా సహోదరులు చెప్పినట్టుగా మరి కల్వరి చర్చి అని, మన్నా చర్చి అని, మరణాత అని, లేకపోతే సహోదరులు చెప్పినట్టుగా ఏది మన పుర్రె సంఘాలని, చాలామంది లూథరన్ చర్చి అని పెట్టుకుంటున్నారు, వ్యక్తి పేరు. కర్మేలు అని చెప్పుకుంటున్నారు కొంతమంది. కర్మేలు అదొక పర్వతము, పర్వతం కింద ఉన్న సిటీ. అది ఈరోజు కూడా ప్రస్తుతానికి అది మనుగడలో ఉందో లేదో కూడా మనకి తెలియదు. కానీ దేవుడు అక్కడ ఏదో చేశాడని అది మన జీవితంలో చేస్తాడని చాలామంది చాలా రకాలుగా పెట్టుకుంటున్నారు. అపోస్తలుల సంఘం అని పెట్టారు కొంతమంది. సంఘం అపోస్తలుదా అండి? ఖచ్చితంగా క్రీస్తుది అది. సంఘము క్రీస్తుది. దానికి పరిచారకులుగా మొదట పనిచేసిన వారు అపోస్తలులు. తర్వాత పెంతెకోస్తు సంఘం అని పెట్టారు చాలామంది. సో పెంతెకోస్తు అంటే అర్థం అసలు ఆ పేరులోనే అర్థం. డిక్షనరీలో మీరు ఎతికినా కూడా మీకు ఏం కనబడుతుంది? యాభైవ రోజు ఇశ్రాయేలీలు జరుపుకునేటువంటి పండగల్లో ఒక పండగ రోజు. ఆ పండగ రోజునే పెంతెకోస్తు అని వాళ్ళు పిలుచుకున్నారు. అలాంటి సంఘాన్ని, అలాంటి పేరుని తీసుకొచ్చి పెంతెకోస్తు సంఘం అంటే యాభై రోజుల సంఘము, యాభై రోజు సంఘము ఇలా పెట్టుకుంటున్నారండి చాలామంది. సంఘము అనేటువంటిది ఒకటి ఉందంటే దానికి హెడ్ క్రీస్తు అన్న సంగతిని తప్పక గుర్తించాలని కోరుతూ ఉన్నాం. క్రీస్తు లేని సంఘం ఏదైనా సరే అది సంఘముగా పరిగణించబడదు. తర్వాత ప్రశ్నకు మనం వెళ్ళగలిగినప్పుడు చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న.
నాలుగో ప్రశ్న సహోదరులు తిమోతి గారు స్పందించాలని కోరుతున్నాను. Christ సంఘము అంటే ఏంటి? అది ఎలా Christ సంఘంగా పిలువబడుతుంది? మత శాఖకు Christ సంఘానికి మీకు తెలిసినటువంటి ఏదైనా ఒక విభేదం లేకుంటే దానికి సంబంధించినటువంటి ఒక అభిప్రాయాన్ని మీరు ఎలా తేడా ఉందనేటువంటి విషయాన్ని పంచు.
ఓకే, చాలా సంతోషం అండి. Christ సంఘం అనగా ఏమి అని ఈ విషయాన్ని మనం ఇప్పటిదాకా కూడా ఆలోచన చేయడం జరిగింది.